నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఆనంద బంతే గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అప్పట్లో భారతదేశంలో అంటే బుద్ధుని కాలంలో ఈ కుల భేదాలు ఇంకా అస్పృశ్యులని కలంకాలు ఈ భారతదేశ సామాజిక వ్యవస్థలో ఎంతకాలం క్రితం జ్వరపడిన దాన్ని, అంటే అవి ఈ వ్యవస్థలో జ్వరపడి మలినం చేశాయో ఎవరు ఊహించగలరు? అలాగే ఆనంద బంతే జీవితం కాలంలో కూడా జరిగిన ఒక సంఘటన ఉంది. ప్రకృతి అనే అమ్మాయి, ఆ అమ్మాయి అంటరాని కులంలో పుట్టింది అని భావిస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. అంటే ఈ వర్ణ వ్యవస్థ అన్నది అప్పట్లో కూడా ఉండింది అనేది మనం చూడొచ్చు. ఈ సామాజికంగా ఈ భేదాలు అనేవి ఎంతో పూర్వకాలం నుంచి మనకి కనపడుతూ ఉన్నాయి. కానీ భగవానుడు బోధించిన ధర్మంలో మాత్రం ఎటువంటి ఈ వర్ణ భేదాలు అనేది లేదు, అందరూ సమానమే. అయితే ప్రకృతి అనే పేరు గల 16 ఏళ్ల ప్రాయంలో ఉన్న అంటరాని కన్య, అంటే అంటరాని అమ్మాయి అని వారి కోసం నిర్ణయించబడిన ఒక బావి నుండి నీళ్లు తోడుకుంటూ ఉంది. ఆమె లేమితనం వల్ల, అంటే పేదరికం వల్ల చిరిగిపోయిన మురికి బట్టలను కట్టుకొని ఉంది. ఆ పక్కగా ఆనందబంతే వెళ్తూ ఉన్నాడు. ఆయన మనకి సిద్ధార్థ గౌతముడికి సోదరుడు కూడా, అంటే భగవానుడికి సోదరుడు. అత్యంత సుందరంగా ఉంటాడు చూడటానికి. ఆయన శరీర కాంతి కూడా బాగుంటుంది, అంటే చర్మ కాంతి కూడా చూడటానికి చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. ఎంతో ప్రభావవంతుడైన వ్యక్తిత్వం కలవాడు. చూడగానే అగ్రవర్ణీయుడని, క్షత్రియుడని తెలిసిపోతుంది. బావి వద్దకు వస్తూ ఉన్నాడు. ఎండ వలన శరీరం వాడిపోయి ఉంది. దప్పిక వలన గొంతు ఎండిపోయి ఉంది. బావి వద్ద ఈ ప్రకృతి నీళ్లు తోడడం చూశాడు. ఆమె వద్దకు వచ్చి నీళ్లు తాగడానికి కొన్ని మంచి నీళ్ళని అడుగుతాడు. ఆ ప్రకృతి ఆశ్చర్యపోతుంది.
ఎందుకంటే ఆయన భిక్షువు అయి ఉండి కూడా, ఖచ్చితంగా అగ్రవర్ణీయుడై ఉండి కూడా నన్ను నీళ్లు అడుగుతున్నాడు. కానీ అతనికి తెలిసి ఉండకపోవచ్చు నేను నిమ్న కులస్తురాలుని అని. ఈ బావి అంటరాని వారి కోసమే ఉన్నదన్న విషయం కూడా తెలియకపోవచ్చు అని అనుకొని ఆమె అమాయకంగా ఇలా చెప్పింది. ఓ శ్రమణుడా, నేను అంటరాని దానిని. ఈ బావి అంటరాని వారి కోసం ఉద్దేశించబడింది. మీకు మంచినీళ్ళు ఎలా ఇవ్వగలను అని ఆమె అంటది. అప్పుడు ఆనందబంతే ఇలా అంటాడు, సోదరి, నేను నిన్ను నీళ్ళు ఇవ్వమని అడగగానే, అంటే నీళ్ళు ఇవ్వమని అడిగానే కానీ నీ జాతి గురించి, కులం గురించి, అంటే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే నీ జాతిని ఇవ్వమని నేను అడగలేదు కదా అని ఆనందుడు వెంటనే చెప్తాడు. అయితే ఆనందబంతే దప్పిక తీర్చుకొని ముందుకు సాగిపోయాడు. ఈ ప్రకృతి చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆమె జీవితంలో ఇటువంటి సంఘటన జరగలేదు. ఎప్పుడూ వారిని ఒక అంటరాని వారిగానే చూస్తూ ఉండేవాళ్ళు. అంటే ఈ సన్యాసుల్లో కూడా కొంతమంది వేరే వేరే సంప్రదాయాల్లో ఉన్నవాళ్ళు కూడా వీటిని పాటిస్తూ ఉండేవాళ్ళు. ఆ కారణం చేత కూడా అయ్యుండొచ్చు ఆమె జీవితంలో మొట్టమొదటిసారి ఇలా ఈ వర్ణభేదం లేకుండా ఆమెతో మాట్లాడిన వ్యక్తి ఆనంద్ బంతే అయ్యుండొచ్చు. అందువల్ల ఆమె చాలా ఆశ్చర్యపోయింది. సో అలా కొయ్యబారిపోయిన ఆమె ఆనందబంతేని చూస్తూ ఉంది. ఆమె మనసులో ఒక మెరుపు మెరిసింది. ఈ అగ్రవర్ణీయుడు యువకుడు నా వంటి అంటరాని స్త్రీ చేతి నుండి ఏ సంకోచం లేకుండా నీరు గ్రహించాడు అంటే అతడు నన్ను అర్ధాంగిగా కూడా స్వీకరించవచ్చు. అలా జరిగితే నా అంటూ తొలగిపోతుంది, నేను పునీతనవుతాను, నా జీవితం సఫలమవుతుంది. నా వంటి అంటరాని బాలికకు అంత అందమైన అగ్రవర్ణీయుడైన ధార్మికుడైన యువకుడు జీవిత భాగస్వామిగా తోడునీడుగా ఎక్కడ దొరుకుతాడు నాకు? ఈ విధంగా ఆలోచించిందై ఆమె గబగబా ఆనందబంతేని సమీపించింది. తన విన్నపాన్ని వినిపించింది.
అయితే భిక్షువు అంటే ఆనందుడు ఆమె విన్నపాన్ని వెంటనే తిరస్కరించాడు. ఆమెకెంతో నిరాశ కలిగింది, ముఖం వాడిపోయింది. ఈ మాత్రం మాటలు ఆమె నోటి నుండి వెలువడ్డాయి. ఏమంటే, నా వంటి అంటరాని స్త్రీ చేతి నీళ్లు తాగగా లేనిది నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమి అడ్డం వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు ఆనందబంతే చెప్తాడు, నీ జాతి ఇంకా ప్రాంతాల భేదభావం కారణంగాను నీవు అంటరాని దానివనే కారణంగాను నీ విన్నపాన్ని నేను తిరస్కరించలేదు. నేను భిక్షువునై ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉండే దీక్షను తీసుకున్నాను. కనుక నేను ఎవరిని వివాహం చేసుకోలేను. అయితే బుద్ధ భగవానుడు మహాకరుణామయుడు, మనుష్య జాతికి శరణు ఇవ్వగలడు. నీవు వెళ్ళి ఆయన్ని వేడుకో, ఆయన అందరికీ శరణు ఇస్తాడు, నీకు కూడా శరణు లభిస్తుంది. ఇక ఆయన వద్ద జాతి కుల విభేదాలు లేవు, ప్రాంతీయ భేదాలు కూడా లేవు. ఆయన్ను శరణు పొంది సాధన చేస్తూ అనర్యులు అర్యులు అవుతారు. అయితే ప్రకృతి ఎంతో ప్రసన్నురాలైంది, నిరాశ నిరుద్ధమైపోయింది, హరించుకుపోయిన అంటే ఆ ఉత్సాహం మళ్ళీ తిరిగి చిగురులేసింది. భగవానుణ్ణి శరణు పొందడానికి ముందడుగు వేసింది. ఆ అడుగే ఆమె జీవితాన్ని మార్చివేసింది. ఆ తర్వాత భగవానుడి దగ్గరికి వెళ్తుంది. భగవానుడు ధార్మిక ఉపదేశం చేసి ఆమెని కూడా ఈ ధర్మంలో ప్రతిష్ఠితురాలిని చేస్తాడు. ఆ తర్వాత భిక్షునిగా కూడా మారిపోతుంది, అర్హంతరాలు కూడా అవుతుంది. ముఖ్యంగా ఈ అంటరానితనం అన్నది బుద్ధుడి కాలంలో ఉన్నదని కూడా మనం గమనించాలి. అసలు ఈ అంటరానితనం అంటే ఏంటి? కులం ప్రకారంగానా సమాజం చూసేది, లేకపోతే అసలు ఈ అంటరానితనానికి ఈ తక్కువ అనే భేదభావానికి భగవానుడు చెప్పిన ఉదాహరణ ఏంటి? నిజమైన నీచ కులము లేకపోతే అంటరానితనం ఏంటంటే, ఎవడైతే దొంగతనం చేస్తాడో, ప్రాణహత్య చేస్తాడో, వ్యభిచారం చేస్తాడు, అబద్ధాలు చెప్తాడో, మత్తు పదార్థాలు తీసుకుంటాడు, ఇంకా రాగద్వేష మోహాలను పెంచుకుంటాడు, పెంచిన తల్లిదండ్రులను గాలికి వదిలేస్తాడు. ఇంకా ఎవడైతే ఒక భిక్షువు తన ఇంటి ముందు భిక్షాటనికి నిలబడినప్పుడు లేదు అని తిరస్కరిస్తాడు, అటువంటి వాడు నిజంగా అంటరాని వాడు అని మనకి వసుల సూత్రంలో కొన్ని సందర్భాలు చెప్తాడనమాట. అంటే నీచుడు నీచుడు అంటే ఎవరు అంటే దాంట్లో చెప్తాడు. నిజంగా మనం పుట్టుకతో వచ్చింది జాతి కులం, కానీ మన లోపల ఉండే గుణాలే నిజమైన మన ఏమంటారు సుగుణాలే మనల్ని ఎవరు అగ్రకులం లేకపోతే ఎవరు తక్కువ అనేది తేల్చి చెప్తుంది. అంటే గుణాలు ముఖ్యం కానీ ఇక్కడ కులాలు ముఖ్యం కాదు అనేది బౌద్ధం క్లియర్గా చెప్తుంది. అయితే భగవానుడి కాలంలోనే ఇంకొక సంఘటన. కోశల దేశపు రాజధాని అయిన శ్రావస్తిలో అనాథ పిండిక శ్రేష్ఠి కోట్ల కొలది బంగారు నాణేలను వెచ్చించి జేతవనంలో ఒక మహావిహారాన్ని నిర్మించాడు. భగవానుడు వర్షావాస కాలంలో ఆ విహారంలో ఉంటూ ప్రజలకు ధర్మాన్ని నేర్పేవాడు. వర్షావాసం పూర్తయిన తర్వాత ధర్మాన్ని పంచడానికి చారిక చేస్తూ అలా వెళ్ళిపోయేవారు చారికకు. భగవానుడు అక్కడ ఉన్నంతకాలం సందడి సందడిగా ఉండేది. అంటే ఈ జేతవనంలో ఆయన లేనప్పుడు ఆ ప్రాంతం అంతా బోసిపోయేది. వాతావరణం జీవన కళను కోల్పోయేది. ఎవరైనా ఇతర నగరవాసులు భక్తులు విహారానికి వస్తూ పోతూ ఉండేవారు. భగవానుడు నివసించే ఖాళీ కుటీరం ముందు పూలు చల్లి, అంటే పూలు సమర్పించి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అయితే వారికి సంతోషం కలిగేది కాదు. వారి శ్రద్ధను వ్యక్తం చేయడానికి స్థూలమైన ఆధారం ఏదైనా ఉంటే బాగుంటుంది అని భావించేవాడు ఎవరు? అనాథ పిండికుడు. ఇక అనాథ పిండిక శ్రేష్ఠికి ఇది ఎంతో కొరతగా అనిపించింది. ప్రజలు ఈ విధంగా భావించేవారు, భగవానుడు ఇక్కడ లేనప్పుడు ఏదైనా ఒక మందిరం ఉంటే బాగుంటుంది, అందులో తమకు ఇష్టమైన దేవత పేరుతోనో లేకుంటే ఏ బ్రహ్మ పేరుతోనో చివరికి ఏ సత్పురుషుల పేరుతోనో ఒక చైత్యం కానీ మందిరం కానీ నిర్మిస్తే బాగుంటుంది, అందులో ఒక మూర్తిని కానీ చిహ్నాన్ని కానీ స్థాపిస్తే బాగుంటుంది. అలాంటి చైత్యంలోకి ఒంటరిగా కానీ కుటుంబంతో కానీ సమూహంగా కానీ ప్రజలు వస్తూ పోతూ ఉండవచ్చు, సందర్శించుకోవచ్చు, పూలు ఫలాలు సమర్పించుకోవచ్చు, ధూపదీపాలు వెలిగించుకోవచ్చు. వాళ్ళ కోరికలకు తగ్గట్టుగా వాళ్ళు సంకల్పాలను పెంచుకోవచ్చు, అంటే మన సంకల్పాలను నెరవేర్చుకోవచ్చు. ఆ తర్వాత మంగళకరమైన ఉత్సవాలు చేసుకోవచ్చు. అలాంటి దేవస్థానం ఎంతో వైభవంగా సంబరాలతో వెలిగిపోతూ ఉంటుంది. అలాంటి చైత్యం ఒకటి జేతవనంలో ఉంటే బాగుంటుంది అని అనాథ పిండిక శ్రేష్ఠి భావించాడు. తన మనసులో కలిగిన ఈ తలంపుని భగవానుడు ఉపస్థాపకుడైన అంటే ఆనంద బంతేకి తెలియపరిచాడు. ఆనంద బంతే ఎంతో వ్యవహార దక్షత కలవాడు. సమయ అనుకూలంగా చూసుకొని, అంటే సమయాన్ని అనుకూలంగా చూసుకొని భగవానుడితో అంటాడు, బంతే భగవాన్, చైత్యాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అని అడిగాడు.
ఆనంద, మూడు రకాలుగా ఉంటాయి. మొదటిది శారీరక చైత్యం, రెండోది ఉద్దేశిక చైత్యం, మూడోది పారిభోగిక చైత్యం. అయితే భగవాన్, బుద్ధుడు జీవించి ఉండగానే ఆయన పేరు మీద చైత్యం నిర్మించవచ్చునా అని అడుగుతాడు. ఆనంద, శారీరక చైత్యం తథాగతుని మహాపరినిర్వాణం తర్వాతనే ఆయన అస్థికల అవశేషాల మీద నిర్మించబడుతుంది. అయితే ఉద్దేశిక చైత్యంలో మూర్తి మొదలుగా గల చిహ్నాలను స్థాపించి వాటి ద్వారా మనోకల్పనను నెరవేర్చుకోవడానికి ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. అంటే భగవానుడు ఉపయోగించిన వస్తువులను పెట్టవచ్చు. ఇది అవాంఛనీయమైనది. పారిభోగిక చైత్యం తథాగతుడు జీవించి ఉన్న కాలంలో నిర్మించుకోవచ్చు. అయితే ఆనందబంతే అనాథపిండికుడి మనోగతాన్ని భగవానుడికి తెలియజేస్తూ జేతవనం ఈ జనశూన్యం కాకుండా ఉత్సాహరహితం కాకుండా ఉండటానికి ఒక పారిభోగిక చైత్యాన్ని నిర్మించడానికి భగవానుని అనుమతి కోరాడు. అప్పుడు భగవానుని పరినిర్వాణం తర్వాత ఆయనచే ఉపయోగించబడిన భిక్షాపాత్ర, చీవరాలు, చేతికర్రలు మొదలుగా గల వస్తువులపై ఈ చైత్య నిర్మాణం ఏ విధంగా జరుగుతాయో స్పష్టమే. కానీ ఈ పరమార్థ క్షేత్రంలో స్వస్తి కలగడానికి, కళ్యాణం జరగడానికి ఒక పరంపరను ఆయన జీవించి ఉండగానే ప్రారంభిస్తే ఎంతో బాగుంటుంది. ఇప్పుడైతే ఆయన ఉపయోగించుకున్న భౌతిక వస్తువులపై చైత్యం నిర్మించలేం. కానీ లోకోత్తర నిర్మాణం కోసం ఏ వృక్షం తన ఛాయనిచ్చిందో, ఆశ్రయాన్ని ఇచ్చిందో అది బుద్ధగయలోని బోధి వృక్షమే. ఆనందుని మనోదృష్టి ఆ బోధి వృక్షంపై పడగానే తథాగతుడు ఏ బోధి వృక్షపు ఛాయలో కూర్చొని నిబ్బాన సుఖ రసస్వాదన చేశాడో ఆ బోధి వృక్షమే తథాగతుడు జీవించి ఉండగానే ఆ పారిభోగిక చైత్యమవుతుంది. ఆనందునికి ఈ మాట ఎంతో నచ్చింది. అంటే భగవానుడు చెప్తాడు ఈ విధంగా. చెప్పిన తర్వాత ఆనందునికి ఎంతో నచ్చింది. ఇంకా ఆయన మహామొగ్గలాన బంతేని ప్రార్థించి ఆయన ద్వారా బుద్ధగయలోని బోధి వృక్షపు కొన్ని బీజాలను తెప్పించాడు. ప్రసన్నజిత్ మహారాజు, ఇంకా విశాఖమాత, అనాథ పిండికుడు వీళ్ళందరి సమీపంలో జేతవనాన్ని సమీపించి వారి సమీపంలో ఈ ముఖద్వారం సమీపంలో అనాథపిండిక శ్రేష్ఠి చేతుల మీదుగా దానిని నాటించాడు. కాలక్రమేణా ఆ మొక్క పెరిగి పెద్దదై ఒక పెద్ద వృక్షమైపోయింది. ఆనందుని సత్ప్రయత్నం వలన నాటబడింది ఆ వృక్షం. అందుకే ఆ వృక్షాన్ని ఆనందబోధి అని కూడా పిలువబడుతుంది. ఇప్పటికీ కూడా జేతవనంలో వెళ్తే, అంటే శ్రావస్తిలో ఉన్న జేతవనంలో వెళ్తే ఈ బోధి వృక్షాన్ని మనం చూడవచ్చు.
ఒకరోజు ఆనందుడు భగవానుడిని ఇలా ప్రార్థించాడు. భగవాన్, మీరు ఏ విధంగానైతే బుద్ధగయలోని బోధి వృక్షం కింద రాత్రంతా నిబ్బాన సుఖంలో గడిపారో, అలాగే ఆ ఆనంద బోధి వృక్షం కింద కూడా ఒక రాత్రంతా నిబ్బాన సుఖంలో గడపండి. భగవానుడు మొట్టమొదటిసారి సమ్యక్ సంబోధిని జాగృతం చేసిన సాధన నిజంగా అద్వితీయమైంది. భగవానుడు మళ్ళీ సాధకుల కళ్యాణం కోసం ఆ విధంగానే ఆ వృక్షఛాయ కింద ఒక రాత్రంతా నిరోధ సమాపత్తిని సాధన చేశాడు. ఆ ప్రదేశంలోని అణువణువు నిబ్బాన ధాతు తరంగాలతో, ధర్మధాతు తరంగాలతో తడిసిపోయింది. చిరకాలం వరకు పరమ పావనమై నిలిచిపోతుంది. అంటే ఇప్పటికీ కూడా వెళ్తే ఆ జేతవన విహారం చాలా ప్రశాంతమైన వాతావరణం, ధార్మిక వాతావరణం మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది అర్హంతులు, బుద్ధుడు అక్కడ నివసించారు. ఆ ధర్మ తరంగాల ప్రభావం ఇప్పటికీ మనకు కనిపిస్తూ ఉంటుంది. సామాన్య గృహస్థులే కాకుండా ధర్మ సాధనలో పరిపక్వత సాధించలేని భిక్షువులు కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు భగవానుని జీవన కాలంలో కూడా, అంటే ఆనందబోధి రూపంలో ఉన్న ఈ చైత్యం మీద శ్రద్ధా భక్తులతో పుష్పాలను సమర్పించి పుణ్యాన్ని సంపాదించుకునేవారు. ఈ పరంపర ఇప్పటి వరకు వర్ధిల్లుతూనే ఉంది, ముందుకు కూడా సాగిపోతుంది. కానీ దీనికి తోడుగా గంభీరమైన ధర్మ సాధకులు మరో పరంపర కూడా నడుస్తుంది. వారు భగవానుని జీవన కాలంలోనూ ఆ తర్వాత కూడా ఆ ఆనందబోధిని సాధన కొరకు ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. అంటే ఆ చోట్లో కూర్చొని ధ్యానం చేసుకోవడం. ఆనందబోధి ఇప్పటిదాకా జీవించే ఉంది. భారతదేశంలో మళ్ళీ మేల్కొన్న విపశ్యన యొక్క గంభీర సాధకులు ఈ రోజుల్లో కూడా ఈ పవిత్రమైన వృక్షం కింద సాధన చేస్తూనే ఉన్నారు. వారి మనసులను ఆనందబోధి యొక్క ధర్మ తరంగాలతో తడిసిపోతున్న అనుభూతిని వారు ఇప్పటికీ పొందుతూనే ఉన్నారు. సో ఈ విధంగా అక్కడ ఆనందబోధి అనేది, అంటే ఆ బోధి వృక్షం నాటించడం జరిగింది. సాధారణంగా భగవానుడు లేని సమయంలో వాళ్ళు ఎవరైనా ఉపాసకులు నమస్కరించుకోవాలి అంటే వేటికి నమస్కరించుకోవాలంటే భగవానుడు పరినిర్వాణం చెందిన తర్వాత ఆయన ధాతువులపైన నిర్మించబడిన స్తూపాలకి వాళ్ళు శ్రద్ధాభక్తులతోటి నమస్కారం చేసుకోవచ్చు. అలాగే భగవానుడు ఉపయోగించిన వస్తువుల మీద నిర్మించిన చైత్యానికి కూడా వాళ్ళు శ్రద్ధతో అంటే అటువంటి చైత్యాలకు నమస్కారం చేసుకోవచ్చు. ఇంకొకటి ఈ బోధి వృక్షానికి నమస్కారం చేసుకోవచ్చు.
అయితే ఈ ప్రతిమలు, బుద్ధుని ప్రతిమలు అనేవి భగవానుడి కాలంలో లేవు, ఆ తర్వాత వచ్చాయి. సాధారణంగా అప్పట్లో ప్రజలు ఈ చైత్యాలకు వాళ్ళ గౌరవాన్ని చూపించుకునేవాళ్ళు. కేవలం కొంత శ్రద్ధను పెంచుకోవడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఇటువంటి మొక్కడం వలన, పూజలు చేయడం వల్ల ఎటువంటి నిబ్బాన ప్రాప్తి అన్నది జరగదు. మన సొంత ప్రయత్నంతో అష్టాంగ మార్గంలో నడిచినప్పుడు, ఈ శీల సమాధి ప్రజ్ఞలను పెంపొందించుకున్నప్పుడు మాత్రమే, అంటే తన సొంత సాధనతో మాత్రమే ఈ మోక్ష మార్గాన్ని అంటే నిబ్బాన మార్గాన్ని చేరుకోగలుగుతాడు. సో ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి ఎప్పుడూ కూడా. కేవలం కొంత శ్రద్ధ వల్ల మనసు సంతోషం పొందుతుంది, దానివల్ల ప్రీతి జనిస్తుంది. ప్రీతి మన సమాధి పొందడానికి ఉపయోగపడుతుంది. సమాధి ద్వారా విపశ్యన చేసుకోవడానికి వీలవుతుంది. సో ఇలా మనం శ్రద్ధను పెంచుకోవడానికి ఇటువంటి ప్లేసుల్ని సందర్శించవచ్చు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.